హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
Vijayawada కు చేరుకుంది కేంద్ర బృందం. కాసేపట్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటించనుంది. క్షేత్రస్థాయిలో పర్యటించి వరద నష్టంపై అంచనా వేసి నివేదికను ఇవ్వనున్నారు. దానికి తగ్గట్టుగా పోలీసులు ఆంక్షలు కొనసాగిస్తున్నారు. నీళ్లు తగ్గినప్పటికీ కాలనీల్లో వాహనాలను అనుమతించడం లేదు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
అనవసరంగా లోనికి రావద్దు. ఎమర్జెన్సీ సర్వీసులకు, ఎమర్జెన్సీ సర్వీసులకు ఎటువంటి అంతరాయం కలిగించద్దు. ప్లీజ్ అర్థం చేసుకోండి. మాకు అంతరాయం కలిగించద్దు ఎమర్జెన్సీ సర్వీసులకు. మీరు వెళ్ళాలనుకుంటే చెప్పండి, బై వాక్ నడక ఎవరు కూడా. ప్లీజ్ అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. వాటర్ ట్యాంకర్కి
గుంటూరు జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటన చేయనుంది. Vijayawada, అదేవిధంగా గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా ఈ మూడు చోట్ల కూడా కేంద్ర బృందం పర్యటన చేయనుంది. వరదలకు సంబంధించి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, అదేవిధంగా ఏ మేరకు నష్టం ఉందని కూడా పూర్తి స్థాయిలో వారు క్షేత్రస్థాయిలో పర్యటించి తెలుసుకొని ఉన్నారు. ఇళ్లను వదిలేసి బయటకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా కాలనీలకు వస్తున్నారు. అసలు తమ ఇల్లు ఎలా ఉంది, అసలు ఏంటి అనేది పూర్తి స్థాయిలో చూసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కేంద్ర బృందం పర్యటనతో ఇటు రాష్ట్ర పోలీసులు కావచ్చు, అదేవిధంగా కేంద్ర వర్గాలకు సంబంధించి వాళ్ళందరూ కూడా అలర్ట్ అయిన సిచ్యువేషన్. కేంద్ర బృందం ఎక్కడెక్కడ వస్తుంది, ఏ ఏరియాలకు వస్తుంది, వారు ఏ ఏరియాల్లో పర్యటిస్తారని కూడా పూర్తి స్థాయిలో ఆ ఏరియాలన్నింటిలో కూడా కేవలం బై వాక్ వెళ్ళే వారిని మాత్రమే అనుమతిస్తున్నారు. అదేవిధంగా ఎమర్జెన్సీ వాహనాలు మాత్రమే అనుమతిస్తున్నారు. దాంతో ఇటు కాలనీ వాసులు కావచ్చు, అదేవిధంగా మరొక వైపు ఈ పోలీసులు కూడా చిన్న ఘర్షణ వాతావరణం కనబడుతున్న సిచ్యువేషన్. ఎందుకంటే తమ ఇళ్లకు అదేవిధంగా తమ కాలనీలకు వెళ్తే మీకు అభ్యంతరం ఏంటని కూడా పూర్తి స్థాయిలో వారిని అడ్డుకుంటున్న సిచ్యువేషన్. కానీ ఇటు కేంద్ర బృందం పర్యటన, అదేవిధంగా లోపల సహాయక చర్యలు జరుగుతున్నాయి కాబట్టి దానికి తగ్గట్లుగానే తాము ఎక్కడికక్కడ నిలిపివేస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. కేంద్ర బృందం ఉమ్మడి కృష్ణా అదేవిధంగా ఉమ్మడి గుంటూరు రెండు జిల్లాల్లో కూడా పర్యటించనున్నారు. ఎక్కువగా డ్యామేజ్ అయిన ఏరియాల్లో సింగ్నగర్ కావచ్చు, అదేవిధంగా ఆర్ఆర్పేట, ఈ బాంబే కాలనీ, మొత్తం ఈ కాలనీలన్నింటిలో కూడా కేంద్ర బృందం పర్యటించి క్షేత్రస్థాయిలో ఏ మేరకు నష్టం జరిగింది ఏంటని కూడా పూర్తి స్థాయిలో వారు అంచనా వేయనున్నారు. కేంద్ర బృందంతో పాటు రాష్ట్ర అధికారుల బృందం కూడా వాళ్ళతో పాల్గొనున్నారు. దీనికి సంబంధించి Vijayawada లో గత అర్ధరాత్రి నుంచి కూడా స్వల్ప వర్షం వస్తున్న పరిస్థితి. దీనికి తగ్గట్టుగా కూడా మళ్ళీ వర్షం పెరిగితే ఎటువంటి వాతావరణం ఉంటుంది, ఎటువంటి పరిస్థితి ఉంటుందని కూడా ఆందోళన చెందుతున్న సిచ్యువేషన్. ఈ రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుంచి, ఇతర జిల్లాల నుంచి వచ్చిన ఇటు మున్సిపల్ అధికారులు కావచ్చు, అదేవిధంగా క్లీనింగ్ చేసే అధికారులు, పోలీసులు మొత్తం అందరూ కూడా లోపలికి వెళ్ళి పూర్తిగా తిరిగి మామూలు వాతావరణం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఫైర్ ఇంజిన్తో పూర్తిగా ఇళ్ళనన్నింటినీ కూడా క్లీనింగ్ చేస్తున్న పరిస్థితి. తమ లగేజ్తో ఇటు ఏదైతే అప్పటికప్పుడు తమ లగేజ్తో బయటకు వెళ్ళిపోయారో వాళ్ళందరూ కూడా ఈ తమ కాలనీలకు వచ్చి చూసుకుంటున్న పరిస్థితి. దీనికి తగ్గట్టుగానే మరి కాసేపట్లో వరద ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో, అదేవిధంగా ముంపుకు గురైన ప్రాంతాలలో కేంద్ర బృందం పర్యటించి వాస్తవ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ మేరకు నష్టం జరిగింది, అదేవిధంగా రూరల్ ఏరియాలో ఇటు అవనిగడ్డ కావచ్చు, పామర్రు, అదేవిధంగా ఇటు రూరల్ ఏరియాలో వాళ్ళు పంట పొలాలను కూడా పరిశీలిస్తారని అధికారులు చెప్తున్నారు. ప్రకాష్తో సాయి సుధీర్ అంటే Vijayawada నుంచి.